ఇగోనుల్లా TELUGU VAARTHA HD ఛానల్కు స్వాగతం. ఈరోజు నెల్లికుదురులో జరిగింది పుట్టినరోజు పండగ కాదు, అది రాజకీయాల అగ్ని పరీక్ష. మహబూబాబాద్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మాస్ లీడర్ ఏదల్ల యాదవరెడ్డి జన్మదిన వేడుక. నెల్లికుదురు పార్తమ్మగూడెం ఏరియా మొత్తం కోటలక్క తయారైంది. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఊరూరు నుంచి దండులాగా కదిలి వచ్చిండ్రు. జై కాంగ్రెస్ నినాదాలు ఇక మామూలు నినాదాలు కావు. అభిమానుల ప్రేమ చూసి ఏదల్ల యాదవరెడ్డి గంభీరంగా కేక్ కట్ చేసిండ్రు. ఆయనకు శాలువలు దండలు వేసిండ్రు. అంటే ఆయన మీద ఉన్న అభిమానం ఎంత ఎక్కువ అట్లా అర్థమైంది. యూత్ మస్తు మంచి పని చేసిండ్రు. నెల్లికుదురు సర్కార్ ఆసుపత్రికి పోయి పేషెంట్లకు పండ్లు ఇచ్చి మానవత్వం అంటే ఇదే అని చూపించిండ్రు. ఆ మహావేదిక మీద ఏదల్ల యాదవరెడ్డి ధైర్యంగా మాట్లాడిండ్రు. కార్యకర్త నా జీవం, నా ఊపిరి, మీ అభిమానం నాకు అనంతమైన శక్తి ఇచ్చింది. మనమంతా ఉరికిపోవాలి, గెలిచి తీరాలే అని సింహం లెక్క గర్జించిండ్రు. ఈ పండగ నెల్లికుదురు రాజకీయాలలో నూతన చరిత్ర రాసింది. ఇక కథ షురు.